ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మూత్రము సంచి అనేది ఆడవారి కంటే మగవారికి కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఆడవారికి సుమారుగా అర లీటర్ నుంచి ముప్పావు లీటర్ వరకు స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉంటే, మగవారికి ముప్పావు లీటర్ నుంచి లీటర్ వరకు స్టోరింగ్ కెపాసిటీ ఉంటుంది. మూత్రం అనేది ఈ సంచిలో నిండిన తర్వాత కొంతమందికి సగము నిండినా పావు నిండినా నాకు బాగా వచ్చేస్తున్నది అని ఫీలింగ్ వస్తుంది. తక్కువ మూత్రం నిండేసరికి వాళ్ళకి వెళ్ళిపోవాలని అర్జెన్సీ వచ్చేస్తుంది. కొంతమందికి మూత్రం సంచిలో అర లీటర్ నుంచి ముప్పావు లీటర్, లీటర్ వరకు నిండినా కూడా వాళ్ళకి ఏమి ఇబ్బంది లేకుండా కూడా ఉండగలుగుతూ ఉంటారు. నాకెందుకంటే ఎక్కువసార్లు మూత్రం వస్తుంది, కొంచెం వచ్చేసరికి వెళ్ళిపోవాల్సి వస్తుంది, వెళితే ఎక్కువ రాదు ఇంతే వస్తుంది, మాటి మాటికి ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తున్నది. వాళ్ళు ఎందుకండి అన్నేసి గంటలు వెళ్లకుండా కూడా హాయిగా ఏం ఇబ్బంది లేకుండా ఉండగలుగుతున్నారని ఇట్లాంటి ఆలోచన వస్తుంది. చెప్పుకోవటానికి బాగోగాని ఇలాంటి విషయాలు కొద్దిగా అసౌకర్యం అనేది ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా స్త్రీలకు ఎక్కువ ఇలాంటి సమస్య ఎదురవుతూ ఉంటుంది. ఈ మూత్ర విసర్జన గురించి స్వయంగా నేను ఫీల్ అవుతున్న విషయాన్ని, నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్న విషయాన్ని మీ అందరితో పంచుకుంటాను. ఇక్కడ ప్రాక్టికల్గా నా మీద నేను అన్నీ అనేక రకాలుగా స్టడీ చేస్తుంటా కదా, 35 సంవత్సరాల పైనుంచి నేను గమనించింది. నేను ఉదయం పూట 3:30-4 గంటలకు నిద్ర లేచినప్పుడు లీటర్న్నర నీళ్లు తాగేస్తా. ఇక అక్కడి నుంచి మోషన్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా మోషన్ మాకు ఫ్రీ అయిపోతుంది 100%. ఒక్కసారి నీళ్లు తాగేసరికి ప్రేగుల్లో ఉన్నదంతా, ఎందుకంటే ముందు రోజు ఈవినింగ్ కూడా నైట్ కూడా మేము వెళ్ళిపోతాం న్యాచురల్గా, రోజుకు 3 సార్లు వెళ్తాం కదా. ఉదయం మొదటిసారి నీళ్లు తాగేసరికి మొత్తం మోషన్ ఖాళీ అయిపోయి ఇటు నీళ్లు తాగితే మాకు అటు నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అంటే అంత క్లీన్గా మలం ప్రేగు ఒక స్పూన్ మోషన్ కూడా మలం ప్రేగులో లేకుండా ఖాళీ అయిపోతుంది. నేను లీటర్న్నర నీళ్లు తాగితే ఒక 2 గంటలకి 3 గంటలకి ముప్పావు లీటర్ నుంచి లీటర్ యూరిన్ సుమారుగా తయారైపోతుందండి ఒక 3 గంటల వ్యవధిలో. అంటే నేను యూరిన్ సంచిలో యూరిన్ పడటం మొదలయ్యి, అంటే ముప్పావు గంట అరగంట నుంచి కొద్దిగా యాడ్ అవుతాయి కదా మనకి, ముప్పావు లీటరు లీటర్ యూరిన్ వరకు స్టోర్ అయినా పెద్ద అర్జెన్సీ లేకుండా నేను ఉదయం 3:30-4 నీళ్లు తాగితే 8 వరకు 9 వరకు కూడా ఏం ఇబ్బంది లేకుండా యూరిన్ వెళ్లకుండా కూడా నేను ఉండగలుగుతాను. అంటే ఏం అనిపించదు పెద్దగా బరువు అని. ఎందుకు అంటే ఇక్కడ నేను గమనించింది, ఎవరికైతే మోషన్ సరిగా వెళ్ళక ప్రేగుల్లో మలం ఎక్కువ ఉంటుందో, ఆ మలము నిలవన్నప్పుడు కూడా రిలీజ్ అయ్యే గ్యాస్ వల్ల కూడా మలం ప్రేగు ఎక్కువ ఉబ్బుతుందో, ఈ మలము ప్రెషరు మలం ప్రేగులో నిలవున్న గ్యాస్ ప్రెషర్ వెళ్ళి మూత్రం సంచి మీద ఒత్తుతూ ఉంటుందో అలాంటి వారికి కొంచెం యూరిన్ సంచిలో పడేసరికి ఈ ప్రెషర్ వల్ల ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తుంది, కొంచెం యూరిన్కి అర్జెన్సీ వస్తుంది. ఎవరికైతే ప్రేగు క్లీన్గా ఉండి ప్రేగులు అసలు గ్యాస్ అనేది ఏమాత్రం లేకుండా ఖాళీగా ఉంటుందో అలాంటప్పుడు ఎక్కువ మూత్రం సంచిలో మూత్రం ఆపుకునే కెపాసిటీ ఉంటున్నది అని స్వయంగా నేను ఎక్స్పీరియన్స్ చేసి రెండుటినీ గమనించాను. మోషన్ వెళ్లకుండా ఉండి నీళ్లు తాగి స్టడీ చేశాను నేను. ప్రేగుల్లో గ్యాసెస్ ఎక్కువ ఉన్నప్పుడు స్టడీ చేస్తే నీళ్లు తాగిన గంట గంటన్నరకి యూరిన్ వెళ్ళాల్సి వస్తున్నది. ఒకసారి యూరిన్ వెళ్ళాక కూడా మళ్ళా అరగంట గంటలో మళ్ళా యూరిన్ వస్తున్నది. ఎక్కువసేపు హోల్డ్ చేసుకోలేకపోతున్నాం. ఎక్కువసార్లు వెళ్ళాలి, వెళ్ళినప్పుడల్లా కొద్దిగానే వస్తున్నది. కారణం ఈ బ్లాడర్ మీద మలం ప్రేగు అందులో ఉండే గ్యాసెస్ ప్రెషర్ వెళ్ళి పడుతున్నది అనమాట. అలా నేను మార్నింగ్ టైం గమనించగలిగాను. నేను మళ్ళీ 9ంటికో 10ంటికో రెండోసారి లీటర్న్నర నీళ్లు తాగుతాను. మరి అప్పుడు వరకు ఒక్కసారి వెళతాను యూరిన్కి. 9:30 10ంటికి లీటర్న్నర నీళ్లు తాగేస్తే మాకు ఇటు నీళ్ళు వస్తాయి, లేకపోతే కొద్ది కొద్దిగా తాగుతుంటాను మోషన్ అవసరం లేదనుకున్నప్పుడు. ఇక నాకు మళ్ళీ 11:30 12 వరకు నేనేం ఆహారం తినకుండా ఏకభుక్తం చేస్తున్నా, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నా, 11, 11:30 12 వరకు ఏమి తీసుకొని నీళ్ళ మీదే ఉంటాను. రెండోసారి 11:30 12ంటికి వెళ్తాను. అంటే 3 లీటర్ల నీళ్లు తాగినా 11:30 12 గంటల వరకు లేకపోతే 1 గంట వరకు ఉన్నప్పుడు 2 టైమ్స్ యూరిన్ వెళ్తే సరిపోతున్నది నాకు. అదే మోషన్ సరిగా వెళ్లకుండా ఉండి ప్రేగుల్లో గ్యాసెస్ ఎక్కువ ఉన్నప్పుడు, మోషన్ ప్రేగులో అంత నిలవ ఉన్నప్పుడు ఇట్లా నీళ్లు తాగినప్పుడు 3 టైమ్స్ 4 టైమ్స్ వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఎక్కువ రాదు, కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది. ఒక్కోసారి 5 టైమ్స్ కూడా వెళ్ళాలని అర్జెన్సీ వస్తుంది. ఈ డిఫరెన్స్ని నేను స్పష్టంగా గమనించాను. మార్నింగ్ టైం అయితే అంత హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువ ఉండటానికి ఇది. నేను ఉదయం 12 1 గంటకి ఏదైనా ఆహారం తింటాను అనుకోండి, 2 గంటలు గడిచిన కానించి నీళ్ళ బాటిల్ తీసుకుని అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ తాగుతుంటాను. సాయంకాలం వరకు నీళ్ళు లీటర్న్నర అయిపోతాయి. 3 గంటలకు మొదలెడితే 2:30 3 గంటలకి 5 లోపు లీటర్న్నర తాగేస్తాను. ఈ నీళ్లు వెళ్ళి యూరిన్ ఫామ్ అవుతుంది ఒక గంటలో. కానీ ఈవినింగ్ టైం ఎంత హోల్డింగ్ కెపాసిటీ ఉండట్లేదు. ఇది నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ చేశాను. గంటకి గంటన్నరకు ఒకసారి వెళ్ళాల్సి వస్తున్నది. ఎందుకు మార్నింగ్ ఎక్కువసేపు ఉంటున్నదంటే కంప్లీట్ ప్రేగు మలం ప్రేగు ఖాళీగా ఉండి గ్యాసెస్ లేనప్పుడు అలా దాని మీద మూత్రం సంచి మీద ప్రెషర్ పడట్లేదు కాబట్టి ఎక్కువ సంచిలో యూరిన్ స్టోర్ చేసుకున్నా మనకు అర్జెన్సీ రావట్లేదు. అదే ఈవినింగ్ టైం మరి ఉదయం 12ంటికి అట్లా భోంచేసామనుకోండి, ఇది ఈవినింగ్ 4కి 5కి ఆ మలం ప్రేగులోకి మలం ఎంటర్ అవుతుంది, దాని నుంచి కొంత గ్యాసెస్ తయారవుతుంటాయి కదా. ఈవినింగ్ 4కి 5కి 6కి ఆ టైంలో యూరిన్ అనేది గంటకొకసారి లేకపోతే గంటన్నరకు ఒకసారి కొద్ది కొద్దిగా వెళ్ళినప్పుడు ఎక్కువ రావు, పావు లీటరు 200 ml అట్లా వస్తుంటాయి. మార్నింగ్ లీటర్న్నర తాగి సంచిలో ముప్పావు లీటర్ లీటర్ urine ఉన్నప్పుడు ఎంత ప్రెషర్ ఉంటున్నదో, అర్జెన్సీ వస్తున్నదో, 200 mlకి అర్జెన్సీ రావడానికి ఈ బ్లాడర్ మీద ప్రెషర్ ఈవినింగ్ టైం ఎక్కువ ఉంటుంది. అందుకని నేను గమనించింది ఏంటంటే, ఎవరికైతే మలబద్ధకము, గ్యాస్ ట్రబుల్, మలం ప్రేగులు ఎక్కువ ఉంటుందో, బ్యాడ్ గ్యాసెస్ ఎక్కువ రిలీజ్ అవుతూ ఎక్కువ కింద నుంచి అపానవాయువులు గడిబిడిగా బుడబుడగా ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయో, ఇలాంటి వారికి యూరిన్ హోల్డింగ్ కెపాసిటీ తక్కువ ఉంటున్నది, ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తున్నది. కాబట్టి ఈ సమస్యని మీరు పరిష్కరించుకోవాలి అంటే ముందుగా ప్రేగుల్ని క్లీన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మలం ప్రేగుని మోషన్ 2-3 కేజీల నుంచి 4 కేజీలు కూడా చాలామందిలో స్టాక్ ఉంటుంది. ఒక వారం 10 రోజులు ప్లెయిన్ వాటర్ గోరువెచ్చని నీళ్ళతో ఎనిమా చేసుకుని మలం ప్రేగుని క్లీన్ చేసుకుని అక్కడి నుంచి మనం చెప్పిన హై ఫైబర్ డైట్, కాస్త మోషన్ వెళ్ళటానికి డైట్ నేను చెప్తా కదా, అలా వీడియోస్ చూసి ఆ డైట్ తిని లీటర్న్న పావు గోరువెచ్చని నీళ్ళు 2 గంటల గ్యాప్ ఇచ్చి 2.5 గంటల తర్వాత ఇంకొక లీటర్ పావు లీటర్న్నర సెకండ్ టైం గోరువెచ్చని నీళ్ళు తాగి ఉదయం పూట 2 సార్లు మోషన్ అయ్యేటట్టు ప్రయత్నం చేయండి. మీకు మధ్యాహ్నం వరకు అసలు యూరిన్ అర్జెన్సీ ఎంత తగ్గిపోతుందో మీరు గమనించుకోండి. ఈవినింగ్ ఎప్పుడైనా మీరు మోషన్ వెళ్ళారనుకోండి 5కో 6కో మార్నింగ్ తిన్న ఆహారం ద్వారా బ్రేక్ఫాస్ట్ది, యూరిన్ అర్జెన్సీ తగ్గుతుంది. వెళ్లకుండా మోషన్ నిలవుండి దాని ప్రెషర్ పడినా, మలం ప్రేగులో గ్యాసెస్ ఎక్కువ వచ్చి దాని ప్రెషర్ పడినా తక్కువ యూరిన్ని ఎక్కువసార్లు మీరు వెళ్ళాల్సి వస్తున్నది, ఆ ప్రెషర్ అనేది ఎక్కువ పడుతున్నది. కాబట్టి మోషన్ బాగా ఫ్రీగా వెళ్ళటం అనేది ప్రేగుల్లో గ్యాసెస్ తయారయ్యే అవకాశం లేకుండా ప్రేగుల్ని హెల్దీగా మనం ఉంచుకోగలిగితే మగవారికి ఆడవారికి మూత్రం అర్జెన్సీ రావటం, వచ్చినప్పుడు ఆపుకోలేకుండా రావటానికి, యూరిన్ ఎక్కువ హోల్డ్ చేసే కెపాసిటీ లేక కొంచెం వచ్చినా వెళ్ళిపోవాలనే ఫీలింగ్ రిపీటెడ్గా రావటానికి ప్రధాన కారణం ఇలా ఉంటుంది అని నా ఎక్స్పీరియన్స్లో నేను 2 రకాలుగాను స్టడీ చేసి చాలా సంవత్సరాలు స్టడీ చేశాను. మొట్టమొదటిసారి ఈ విషయాన్ని మీ అందరికీ ఫాలోవర్స్కి అందిస్తున్నాను. మీరు కూడా మలం ప్రేగుని క్లీన్గా ఉంచుకోవటం, వాటిలో గ్యాసెస్ని తక్కువ ప్రొడ్యూస్ చేసే అలవాట్లను ఇట్లా మార్చుకుంటే ఈ సమస్య నుంచి తేలిగ్గా బయటపడటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.